Anantapuram నగరంలోని సప్తగిరి సర్కిల్ వద్ద గల బర్గర్, పిజ్జా, పొటాటో స్పైరల్ చాలా రుచికరంగా, చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ అచ్చం రెస్టారెంట్లో మాదిరిగానే వీటి యొక్క టేస్ట్ కూడా ఉంటుంది. మరియు తక్కువ ధరలోనే ఇది మనకి తయారు చేసి అందిస్తారు.
నా పేరు వచ్చేసి రోషన్. నేను వచ్చేసి ఇంతకుముందు రిలయన్స్ రెస్క్యూలో ఏసీ టెక్నీషియన్గా వర్క్ చేసేవాడిని. దాని తర్వాత నుంచి వచ్చేసి నేను బయట రెస్టారెంట్స్లో అక్కడ ఇక్కడ వచ్చేసి అప్పుడు బాగా తినేవాడిని. కానీ వచ్చేసి చిన్న చిన్న ఐటమ్స్కి, మనం బాగా ఇది చేసే ఐటమ్స్కి కూడా వచ్చేసి చాలా హెవీ కాస్ట్ చేసి నేను వచ్చేసి అందరికీ అందుబాటులో వచ్చేసి ఫుడ్ అనేది పెట్టాలా అనుకున్నాను. అందువల్ల వచ్చేసి నేను హైదరాబాద్లో వచ్చేసి హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ చేసి, ఇంకా నేను వచ్చేసి ఫ్రెంచ్ ఫ్రైస్ ఇవి కూడా వచ్చేసి మనకు వచ్చేసి ఆల్రెడీ రిఫ్రిజిరెంట్లో స్టోర్ చేసిండేటివి అయితే ఇంకా మనకు అందులో వచ్చేసి కంపల్సరీగా స్టాండర్డ్ ఉండడానికని కెమికల్స్ అవి ఇవి వచ్చేసి మిక్స్ చేస్తారు. కానీ నేను వచ్చేసి అవేమీ లేకోకుండా వచ్చేసి హ్యాండ్ కట్తో వచ్చేసి ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ, మిగతా అవి పొటాటో చీజ్ బాల్స్ కానీ, శాండ్విచెస్ కానీ వచ్చేసి లైవ్గా వచ్చేసి కళ్ళ ముందరే వచ్చేసి తయారు చేసి ఇస్తాను. అదే ఫ్రెంచ్ ఫ్రైస్ వచ్చేసి బయట రెస్టారెంట్స్లో ఎక్కడైనా కానీ పెరి పెరి ఫ్రైస్ కానీ, వేరే ఇతర ఫ్లేవర్స్ ఫ్రైస్ కానీ వచ్చేసి తినాలంటే కనుక మినిమం 120 to 150, 160, 190 rupees కూడా ఉన్నాయి. మన దగ్గర వచ్చేసి ఓన్లీ 60 రూపీస్. ఏమి ఎనీ ఫ్లేవర్ ఫ్రెంచ్ ఫ్రైస్, ఏమి పెరి పెరి కానివ్వండి, సాల్ట్ కానివ్వండి, దేశీ మసాలా కానివ్వండి, ఓన్లీ పిల్లల కోసం అయితే కనుక ఓన్లీ సాల్ట్ మాత్రమే వేసి కూడా ఇస్తాము. శాండ్విచెస్లో కూడా వచ్చేసి నార్మల్గా వచ్చేసి ఆనియన్స్, కీరా, టొమాటోస్ పెట్టేసి లేకోకుండా అన్ని వెజిటేబుల్స్ కూడా ఏమి క్యాప్సికమ్, క్యారెట్, క్యాబేజ్, ఆనియన్స్ ఇలాంటివన్నీ కూడా వచ్చేసి చిన్న చిన్నగా కట్ చేసి మేము మా స్పెషల్గా మసాలా వేసి వచ్చేసి మైనీస్ వేసి ఇతరులు చేసే మాదిరిగా కూడా కాకుండా కొంచెం వచ్చేసి అప్డేట్గా చేసి టేస్ట్ని వచ్చేసి ఎన్హాన్స్ చేసి వచ్చేసి శాండ్విచెస్ కూడా వచ్చేసి తయారు చేస్తున్నాము. అలాగే బర్గర్స్ కూడా వచ్చేసి ఎక్కువ వెరైటీస్ ఏం పెట్టలేదు మేము, ఓన్లీ వెజ్ బర్గర్ మాత్రమే పెట్టాం. మిగతా ఐటమ్స్ కూడా నా దగ్గర పొటాటో చీజ్ బాల్స్ ఉంటాయి, పొటాటో లాలీపాప్స్ ఉన్నాయి. ఏమి మిగతా ఐటమ్స్ కూడా వచ్చేసి నాకు కస్టమర్స్ వచ్చేసి ఎవరైనా అని తిన్నోళ్ళు చాలా బాగున్నాయని చెప్పేసి రివ్యూ ఇస్తున్నారు. అది నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది.